ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి మహబూబ్నగర్ పట్టణానికి చెందినటువంటి ప్రేమ్ నగర్ ఏరియాకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి యూత్ అంతా కూడా పెద్ద ఎత్తున మరి ప్రేమ్ నగర్ నుంచి చాలా పెద్ద ఎత్తున యూత్ ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిండ్రు. అదేవిధంగా లంకల నర్వ మండలం లంకల గ్రామం నుంచి కూడా మన అయ్యప్ప స్వామి, బాలస్వామి, పెద్దలు పెద్ద మనుషులు వెంకటన్న, రాములు, హనుమంతు, జగను, రహమతు వీళ్ళందరి యొక్క నేతృత్వంలో కూడా చాలామంది అక్కడి నుంచి యువత కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిండ్రు. ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడానికి పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన ఉన్నటువంటి పెద్దవాళ్ళు కానీ యువకులు కానీ ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశంలో నరేంద్ర మోదీ గారు భారతదేశానికి అందిస్తున్నటువంటి వారి నాయకత్వం పట్ల పెద్ద ఎత్తున గ్రామ గ్రామా నుంచి ఆకర్షితులై వివిధ పార్టీలకు చెందినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వివిధ పార్టీలకు చెందినటువంటి చాలామంది రైతులు కానీ పెద్ద మనుషులు కానీ వివిధ వర్గాలకు చెందినటువంటి వాళ్ళు కానీ యువత కానీ చాలా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరడానికి పెద్ద ఎత్తున ఆకర్షితులవుతున్నారు. దాంట్లో ఈరోజు ఎలక్షన్లు అంటే ఒక రెండు నెలల సమయంలో పల్లి మనకి ఎన్నికలు జరగబోతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్నగర్ పార్లమెంటు స్థానాన్ని, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానాన్ని, రెండు స్థానాలను కూడా భారతీయ జనతా పార్టీ గెలవాలి అనేటటువంటి ఒక తపన ఇవాళ ప్రజల లోపల కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా యూత్ అంతా కూడా నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం పట్ల మళ్ళీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి, ఈ దేశంలో యువతకు భవిష్యత్తు, యువత యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించేటటువంటి ఒక నాయకుడు నరేంద్ర మోదీ గారు. మరి వారి నాయకత్వంలో మళ్ళీ తెలంగాణలో పెద్ద ఎత్తున పార్లమెంటు సీట్లు గెలిచి వారిని ప్రధానమంత్రిని చేయడానికి పాలమూరు జిల్లాతో పాటు నాగర్ కర్నూలు పార్లమెంటు కానీ మహబూబ్నగర్ పార్లమెంటు కానీ తెలంగాణ వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున తెలంగాణ నుంచి మా యొక్క మద్దతు నరేంద్ర మోదీ గారికి ఉండాలనేటటువంటి తపన రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తూ ఉంది. మరి గెలిపే లక్ష్యంగా రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరు కూడా మరి కృషి చేస్తారని చెప్పి నేను మరి సందర్భంగా ఆశిస్తూ, నేనంటే నేనంటటువంటి విధంగా ఈరోజు పబ్లిక్లో ఏ విధంగా ప్రజలని మోసం చేయాలి, ఆయన పావులా చేస్తే నేను అర్ధ రూపాయి చేయాలి, అర్ధ రూపాయి చేస్తే నేను రూపాయి మోసం చేయాలనేటటువంటి విధంగా ఈరోజు నడుస్తూ ఉంది తెలంగాణ తెలంగాణలో రాజకీయం.
ఈరోజు అసెంబ్లీలో కానీ బయట కానీ కేవలం ఆరు గ్యారంటీల విషయం మాట్లాడుతున్నారు. ఈరోజు ఆరు గ్యారంటీల అమలు విషయానికి వస్తే వాళ్ళు పెట్టినటువంటి బడ్జెట్ను చూస్తే ఆరు గ్యారంటీలు కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి అనేక హామీల పట్ల చిత్తశుద్ధి లేదనే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. కేవలం కాగితాలకే పరిమితం చేసేటటువంటి లక్ష్యం ఈరోజు కనిపిస్తూ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల సమయంలో అదే రకంగా ప్రజల్ని మోసగించేటటువంటి హామీలు ఇచ్చింది. పెన్షన్ల విషయంలోనే కానీ నాలుగు వేల పెన్షన్ చేస్తామని, రైతులకు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేస్తామని, అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామని, అదేవిధంగా పెళ్లి చేసుకునేటటువంటి పిల్లలకి పెళ్లి అంటే పెళ్లి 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 ఆ కుటుంబానికి ఎవరికైతే పెళ్ళి అవుతుందో పెళ్లి సందర్భంగా అమ్మాయి పెళ్లి సందర్భంగా లక్ష రూపాయల క్యాషు యాభై తులం బంగారం ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇవన్నిటిని ఇంకా చూస్తే వీటితో పాటు ఎన్నో ఇంకా హామీలు కూడా ఎన్నో హామీలు వాళ్ళు చెప్పినటువంటి హామీలు చూస్తే నాలుగు వందలకు పైగా ఉన్నాయి. ఆరు గ్యారంటీలు అనేది పైన నంబర్ మాత్రమే. చదువుకు అంటే యువతకు ఉద్యోగాల పట్ల కానీ, చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని ప్రకటించింది ప్రియాంక గాంధీ గారు. దాని గురించి ఎవరు మాట్లాడడమే లేదు ఇవాళ. సో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్లు ఏదో రెండు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ పార్లమెంట్ ఎలక్షన్ల కోసం ఏదో చేస్తాం మేము చేస్తున్నామనేటటువంటి నమ్మకాన్ని కలిగించడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి మనకు తెలిసే ఉంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రజల్ని మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చింది. మేడిగడ్డ కూలిపోయే దశకు చేరుకున్నది. మేడిగడ్డ ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు లక్షల కోట్ల రూపాయలు ఏటిపాలు నీటిపాలు అయ్యేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతి పైన కానీ అబద్ధపు హామీల పైన అని అనేక పోరాటాలు చేసింది. ప్రజల లోపల పెద్ద ఎత్తున చైతన్యాన్ని తీసుకొచ్చింది పోరాటాలు చేసి. పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ పైన ప్రజల లోపల తీవ్రమైన వ్యతిరేకతను సృష్టించడంలో కీలక పాత్ర పోషించింది. అమలు కావాలంటే దాదాపు రెండు లక్షల కోట్లు కావాలి కేవలం ఈ గ్యారంటీల ఇవి ఇచ్చినటువంటి హామీలకే. దాంట్లో వీళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ను చూస్తే థర్టీ పర్సెంట్ కూడా వాళ్ళకి వాళ్ళు బడ్జెట్ని వాళ్ళు ఇచ్చిన బడ్జెట్లో వాళ్ళకు అమలు చేయనటువంటి పరిస్థితి. అంటే నంబర్ తగ్గించుకుంటూ పోతారు ఇప్పుడు బెనిఫిషరీస్. బెనిఫిషరీ అంటే లబ్ధిదారుల యొక్క సంఖ్యను తగ్గించుకుంటూ పోయి మరి దాంట్లో సరిపెట్టదలుచుకున్నారా, వీళ్ళ ఉద్దేశం ఏముందో కూడా బయట చెప్పాల్సినటువంటి పరిస్థితి ఈరోజు నెలకొన్నది. ప్రాజెక్టుల విషయంలో కానీ పాలమూరు జిల్లా ప్రాజెక్టుల విషయంలో మరి ఆ ప్రాజెక్టులు ఇంకా పూర్తి కాకుండా ఎంతో అంటే దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా చాలా ప్రాజెక్టులు పెండింగ్లోనే ఉన్నాయి, పూర్తి కాలేదు, ఇంకా పెండింగ్ దశలోనే ఉన్నాయి కొన్ని చాలా ప్రాజెక్టులు. వాటిని పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించినట్లు ఈ బడ్జెట్లో కనిపించలేదు. కొత్త ప్రాజెక్టుల మళ్ళీ పేరు చెప్తున్నారు తప్ప ఈ ఈ ఇప్పటిదాకా ఇంకా కంప్లీట్ కానటువంటి వాటికి ఏ విధంగా కంప్లీట్ చేసినటువంటి ఒక ఒక నమ్మకాన్ని ఇవాళ ప్రజలకు కల్పించలేదు. గతంలో భూత్పూర్ దగ్గర నుంచి నీళ్లు తీసుకోవాలని చెప్పి ప్రపోజల్ ఏదో ఉండింది. అప్పటికే సంగం బండ నుంచి తీసుకుంటేనే ఆ ప్రాజెక్టు సక్సెస్ఫుల్ అవుతున్నటువంటి విధంగా గతంలో ఇంజనీర్లు ఆనాడు ప్రతిపాదన చేసినప్పటికీ కూడా అది అట్లనే పెండింగ్ ఉండిపోవడం వల్ల ఇంతకాలానికి కూడా ఇంకా పూర్తి కాలేదు. ఇప్పటికైనా ఆ నీళ్లను మరి దూరాల నుంచి తీసుకునేటటువంటి విధంగా మరి అక్కడి నుంచి తీసుకుంటేనే ఆ ప్రాజెక్టు సక్సెస్ఫుల్ అవుతుంది. కాబట్టి ముఖ్యంగా మరి పాలమూరు ప్రజలంతా కూడా వచ్చేటటువంటి ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో, మొన్న అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మన జిల్లా నుంచే ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. మరి రాబోయేటటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉండాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు. రాహుల్ గాంధీ ఎక్కడ నుంచి కూడా ప్రధానమైనటువంటి అవకాశమే లేదు. కాంగ్రెస్ పార్టీ అయ్యేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ భవిష్యత్తు, మన యొక్క రాష్ట్ర భవిష్యత్తు, మన ప్రజల భవిష్యత్తు, పాలమూరు భవిష్యత్తు అన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని, దేశ భవిష్యత్తు అన్ని దృష్టిలో ఉంచుకొని పాలమూరు ఉమ్మడి జిల్లా ప్రజలంతా కూడా పాలమూరులో మరి రెండు పార్లమెంటు నియోజక నియోజకవర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మళ్ళీ మూడవసారి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా మరి అండగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. సింపుల్, దానికి ఏముంది, పార్టీ నిర్ణయం, పార్టీ ఎవరు గెలుస్తారని, ఎవరు గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చూస్తే వాళ్ళకి సీట్ ఇస్తారు. అంటే దేశవ్యాప్తంగా ఎక్కడ అనౌన్స్మెంట్లు కాలేదు సీట్లు. మొట్టమొదటి ఫస్ట్ లిస్ట్లోనే తెలంగాణ తెలంగాణ పార్లమెంటు సీట్లను కూడా అనౌన్స్ చేస్తారు.
Audio Jungle.